పాత మంగళగిరి హిందూ శ్మశానంలో అభివృద్ధి పనులు నిర్మాణం జరుగుతున్న సందర్భంగా నెల రోజుల పాటు మృతదేహాలను ఇతర శ్మశాన వాటికలకు తీసుకువెళ్లాలని పాత మంగళగిరి పద్మశాలీయ సంఘం అధ్యక్షులు పాల శ్రీనివాసరావు, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు తదితరులు తెలిపారు. ఈ సందర్భంగా వారు సిటీ న్యూస్తో మాట్లాడారు.
పాత మంగళగిరి పట్టణ ప్రజానీకానికి తెలియజేయనిది ఏమంటే, పాత మంగళగిరిలో ఉన్న శ్మశాన వాటికను బాగా డెవలప్ చేస్తున్నారు. దాని పని కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. ఇప్పుడు గ్రౌండ్లో అంతా కూడా మొక్కలతో, రోడ్లతో, కరెంటు లైటింగులతో చేసేటువంటి విధానానికి దగ్గరకు వచ్చారు. కాబట్టి అందరికీ మేము తెలియజెప్పేది ఏమిటంటే, ఒక ఇరవై రోజుల పాటు పాత మంగళగిరి శ్మశానానికి శ్మశానంలో దహన సంస్కరణలు చేయకుండా ఉండాలి. అందుకోసం మేము ఏం చెప్పే చెప్తున్నామంటే, మీరు ఎవరైనా సరే మీ మీ పద్ధతుల్లో మీరు శ్మశానం దగ్గరకు వస్తే అక్కడి నుంచి వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు వెట్టి వాళ్ళు చెప్తారు ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎక్కడ దహ దహనం చేయాలనేది. ఆ పద్ధతుల్లో మీరు వాళ్ళు ఆ వ్యాన్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. అక్కడ దహన సంస్కారం అది ఎక్కడ అంటే ఉంటే ఆత్మకూరు లేదా కొత్త మంగళగిరి శ్మశానం లేదా చినకాకాని ఇంతలోనే ఉంటాయి. ఈ పదిహేను ఇరవై రోజుల పాటు మనం ఇటువంటి ఆ స అసౌకర్యం కలగకుండా ఈ శ్మశానంలో జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా బాధ్యతగా దీన్ని నెరవేరిస్తే భవిష్యత్ అంతా కూడా ఈ శ్మశానం సుందరవనంగా ఉంటుంది. చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే లోకేష్ బాబు గారి చొరవతో ఆ వెహికల్ పెట్టేది కూడా ఇవాళ వెహికల్ కూడా అది సామాన్యమైన ఖర్చు కాదు, దాన్ని కూడా వాళ్ళే భరించబోతున్నారు. అందుకని మీరు అంతా గమనించి ఈ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా పాత మంగళగిరి పట్టణ ప్రజానీకానికి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నారు.
ప్రాంతంలో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా జరగడం జరుగుతుంది. మరి ఇప్పుడు తుది దశకు వచ్చి నిర్మాణాలు పూర్తయినాయి. గార్డెనింగు, లైటింగు, తర్వాత రోడ్లు వేయవలసిన కార్యక్రమం ఉంది. ఆ సందర్భంగా ఇక్కడ వర్క్ చేసేటువంటి వారు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కొంచెం ఒక నెల రోజుల పాటు సుమారుగా దహన సంస్కారాలు ఇక్కడ కొంచెం ఆపితే వారికి రోడ్లు వేసుకోవడానికి, గార్డెనింగ్ చేయడానికి వీలుగా ఉంటుందని వారు కోరడం జరిగింది. ఆ సందర్భంలో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఒక మీరు ఒక ఇరవై రోజుల నుంచి ఒక నెల రోజుల పాటు మీరు మంగళగిరి ప్రాంతంలో ఇంకా రెండు మూడు శ్మశాన వాటికలు ఉన్నాయి, అక్కడికి మీరు తీసుకువెళ్తే మీకు తగు జాగ్రత్త సూచనలు కూడా చేశారు, ఇప్పుడు చెప్పి ఉన్నారు పెద్దలు. మరి ఆ ప్రకారంగా ఒక ఇరవై రోజుల నుంచి ఒక నెల రోజుల పాటు మీరు అందరూ కూడా వేరే శ్మశాన వాటికలు తీసుకెళ్తే ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధి పూర్తవుతుందని మరి ఇక్కడ ఈ యొక్క నిర్మాణం చేసే వాళ్ళు తెలియజేశారు. పాత మంగళగిరి వాసులందరూ కూడా ఇది చాలా మంచి శుభవార్తగా నేను భావిస్తున్నాను. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధి కావాలని వివిధ రకాల రూపంలో మేము ప్రభుత్వానికి, కమిషనర్ గారు విన్నవించి ఉన్నాము. మరి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. కొంతకాలంగా మరి చుట్టూ పహరీ గోడల నిర్మాణం, తర్వాత రోడ్లు వేయడం జరిగింది. తర్వాత పోయిన గవర్నమెంట్లో ఆర్కే గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మరి మొత్తం చదును చేయించి సుమారుగా నాలుగు వందల రూపాయలు నాలుగు వందలు ట్రాక్టర్లు, లారీలు మట్టి తో తోటి చదును చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ లోకేష్ గారు ఇప్పుడు ఈ నిర్మాణం బిల్డింగ్ల నిర్మాణం పూర్తి చేసి ప్రైవేటు వారి సంస్థ ఆధ్వర్యంలో చేసి అభివృద్ధి పరచడం చాలా సంతోషించదగ్గ విషయం.
శ్మశాన వాటికలో ఇదివరకు శ్మశానంకి వస్తే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇక్కడ నీళ్లు, చెట్లు ఎన్ని ఇబ్బందిగా ఉండేది. మరి గత గవర్నమెంట్లో ప్రయత్నం చేసింది, అది కాలేదు. మరి నారా లోకేష్ బాబు గారు ఆయన దృష్టి సాధించి ఈ శ్మశానాన్ని బాగా చేయాలని ఆయన మనసులో పడింది. అన్ని రూములు రూపాయల ముప్పై వంతు తయారైంది. ఇంకా బాగా పూర్తిగా డెవలప్ అయ్యి ఈ మంగళగిరి ప్రజలందరికీ సమృద్ధిగా ఉండాలని ఓ మరి మరి లోకేష్ బాబుకి గారికి కృతజ్ఞత తెలుపుతున్నాం.
పాత మంగళగిరి శ్మశాన వాటిక చాలా డెవలప్మెంట్ చేయడానికి మరి లోకేష్ సహకారంతో మరి కొన్ని కోట్ల రూపాయలు ఈ శ్మశానానికి కేటాయించి మరి చాలా నూతనంగా గుంటూరు, హైదరాబాదు శ్మశానాలకు పోటీగా మరి మంగళగిరిలో కూడా ఈ శ్మశానాన్ని డెవలప్మెంట్ చేసి ఇక్కడ ప్రజలకి సౌకర్యాలు అనేక రకాలుగా ఇక్కడ ఒలుకుల్లోనే మరి ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఆశ్రమం ఉండేటట్టుగా మరి అదే రకంగా భోజనాల కార్యక్రమాలు కూడా పెట్టుకునే విధంగా బిల్డింగులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బిల్డింగులు ఏర్పాటు చేసే భాగంలో మరి ఊళ్ళో మన మంగళగిరి పాత మంగళగిరిలో చనిపోయినటువంటి వాళ్ళు మరి ఈ ఒలుకులకి ఒక నెల రోజులు ఒక ఇరవై నుంచి నెల రోజుల లోపు మరి ఇక్కడ చచ్చిపోయినటువంటి శవాలను తీసుకొచ్చి ఇక్కడ దహనం చేయకుండా వేరే పక్కన మనకి ఉన్నటువంటి ఆత్మకూరు కానీ మరి కొత్త మంగళగిరి కానీ అటు చినకాకాని కానీ శ్మశానాల్లో మరి సహకరించి కాళ్ళు దానం చేస్తే మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మన మంగళగిరికి ఉన్నటువంటి ఇచ్చినటువంటి లోకేష్ గారు ఇచ్చినటువంటి.
ప్రప్రథంగా ఈ ప్రాంతంలో చెట్లు, ఈ కార్యక్రమానికి వస్తే చాలా బాధపడాల్సిన పరిస్థితి ఉంది. దానికి ఈ తెలుసుకున్న ఈ mangalagiri శాసనసభ్యులు శ్రీ లోకేష్ బాబు గారు దీన్ని చూసిన తర్వాత దీనికి స్వరూపం తీసుకురావాలనే ఉద్దేశం చొప్పున ఒకళ్ళని తీసుకొచ్చి చూపించేతలకి కొన్ని కోట్ల రూపాయలతో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి డెవలప్ చేస్తున్నారు. భవిష్యత్తులో ఇక్కడ ఉంటే శుభ్రానికి మంచి బాగుంటుంది కాబట్టి దీన్ని మనం ప్రజలందరూ సహకరించాల్సిన విషయం ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ నెల రోజులు చెప్తున్నారు చూసారా, నెల రోజులు ఖచ్చితంగా ఎవరూ ఇక్కడికి మనం తీసుకొచ్చే వాళ్ళని తీసుకురాకుండా వేరే ప్రాంతానికి ప్రకటించారు. చిన్న.
పెద్దలందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు మనకి శ్మశాన వాటికి రావాలంటేనే ప్రజలు అమ్మ అక్కడక నీట్నెస్ ఉండదు, బురద చెట్లు అన్నీ ఉంటాయి అన్న ఇది ఉంది ప్రజల్లో. అలా లేకుండా మనం మన లోకేష్ గారి చొరవతో ఒక హైదరాబాదులో ఎంత అందంగా ఉందో అంత తీర్చిదిద్దుతానికి మన లోకేష్ గారు ముందుకు వచ్చి మనకి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తున్నారు. దానికి మనం ప్రజలందరూ సహకరిస్తే ఇప్పుడు వరకు అంటే ఎంతవరకు స్లాబ్లు వేసి స్లా ప్లాస్టింగ్లు అన్నీ అయిపోయినాయి. ఇక ముందు రోడ్లు, ఇంకా లైటింగు, ఇంకా చెట్లు ఇవన్నీ పెడతానికి కొంచెం ఒక నెల రోజులు పడుతుంది. ఈ నెల రోజులు ప్రజలు సహకరిస్తే వారు పని చేసుకొని మనకి చక్కగా అందంగా తీర్చిదిద్దిస్తారు. మనం అందరూ సహకరిస్తాలి. మన కొత్త మంగళగిరిలో ఉన్న శ్మశాన వాటికలో, అలాగే ఆత్మకూరు ఉన్న శ్మశాన వాటికలో, చిన్న కాకాని శ్మశాన వాటికలో పెద్దలతో మాట్లాడటం జరిగింది మా పెద్దవాళ్ళు. దయచేసి మనం ఇక్కడ కొమ్మారెడ్డి నాని గారిని కూడా మాట్లాడడం జరిగింది. వ్యాను, ఆ వ్యాను కూడా మనకు సహకరిస్తానన్నారు.